లైన్లో ఉన్నాం, ఇది ఈ లైన్లో ఉంది.
అనిల్ అన్న.
Chicken and eggs snacks Mela.
మేము వెంకాబ్ చికెన్ నుంచి వచ్చామండి. వెంకటేశ్వర కంపెనీ నుంచి వచ్చాము. ఆర్మూర్ బ్రాంచ్. నా పేరు భగవాన్ రెడ్డి, అసిస్టెంట్ మేనేజర్. ఈ చికెన్ మేళా పెట్టడంలో ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ప్రజల్లో ఒక అపోహ ఏర్పడింది, చికెన్ తినొద్దు, చికెన్ తినడం వల్ల ప్రాబ్లం అవుతుందని చెప్పేసి. అలాంటిది ఏం లేదు, ఫ్రీగా తినొచ్చు. WHO ప్రకారము 70 సెంటీగ్రేడ్ దాకా వేడి చేస్తే చికెన్లో వైరస్ ఏదైనా చనిపోతుంది. మామూలుగా మనం వంట చేసుకున్నప్పుడు 80 నుంచి 100 డిగ్రీల వరకు కుకింగ్ చేస్తాము. కాబట్టి మనం ఫ్రీగా చికెన్ తినొచ్చు, ఎలాంటి ప్రాబ్లం అనేది లేదు. ఇప్పుడు చికెన్ మేళకు వచ్చేసి 200 kgs chicken, 2000 eggs arrange చేస్తున్నామండి. ఇది చాలా సక్సెస్ఫుల్గా జరుగుతుంది. ఆల్రెడీ మనము ఏపీ, తెలంగాణలో మొత్తం కలిసి 250 ప్లేస్లలో ఈ చికెన్ మేళా కండక్ట్ చేయడం జరిగింది. ఇక్కడ ఈ ఏరియాలో కూడా, తెలంగాణలో కూడా ఇప్పటికీ డైలీ ఒక 30 వరకు ఈ మేళాలు జరుగుతున్నాయండి. సక్సెస్ఫుల్గా జరుగుతున్నాయి. ఒక 3 to 4 అవర్స్లో కంప్లీట్ అవుతుందని మేము అనుకున్నాము, కానీ హాఫ్ అన్ అవర్, 1 అవర్లో మొత్తం కంప్లీట్ అవుతుందండి. అందరూ హ్యాపీగా తినొచ్చు. నేను తింటున్నాను, మీరు కూడా తినండి.
బర్డ్ ఫ్లూ నేపథ్యంలో జనాల్లో ఉన్న ఈ బర్డ్ ఫ్లూ వైరస్కి సంబంధించిన అపోహలు తొలగించడానికి మన వెంకాబ్ కంపెనీ వారు మన సారథి చికెన్ సెంటర్ కోరుట్లలో ఈ అవగాహన కోసము ఈ చికెన్ మేళాని ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో ఇంతమంది పబ్లిక్ రావడం చాలా సంతోషంగా ఉంది. ఎవ్వరూ ఎటువంటి భయాందోళనలకు లోను కాకుండా ప్రతిరోజు చికెన్ తినండి, ఆరోగ్యంగా ఉండండి. ఎటువంటి భయం లేదు చికెన్ తినడానికి.
అందరికీ నమస్కారం. ఈరోజు కోరుట్ల పట్టణంలో ఈ వెంకాబ్ కంపెనీ వారు అలాగే వెంకటేశ్వర హ్యాచరీస్ వారు చికెన్ మేళా నిర్వహించారు. మన పట్టణానికి చెందిన పరశురామ్, బలరాం వీరు లోకల్ వారి ఏజెన్సీ వారి ఆధ్వర్యంలో. కంపెనీ వారి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈ వైరస్ అనేది ఒక కోడి నుంచి కోడికి సోకుతుంది కానీ కోళ్ళ నుంచి మనుషులకు సోకది అని చెప్పి ప్రజల భయాందోళనల్ని తొలగించడానికి ఈ చికెన్ మేళా నిర్వహించారు. ప్రజల నుంచి మీరు చూసారు, మంచి స్పందన ఉన్నది. చికెన్ కానీ కోడిగుడ్డు కానీ మంచి బలవర్ధకమైన ఆహారం, పిల్లలకు కానీ గర్భిణీ స్త్రీలకు కానీ ఎవరికైనా కానీ వీక్ ఉన్న వారికి మంచి ప్రోటీన్ ఫుడ్ కాబట్టి మంచిగా మనము చాలా మంచిగా ఉడికించి తింటాం మన దగ్గర తెలంగాణ ప్రాంతంలో. కాబట్టి వైరస్ ఉన్నా కూడా బతికే అవకాశం ఉండదు, అసలు వైరస్ ఉండదు, మనిషికి సోకది. కాబట్టి అందరూ కూడా చికెన్ని కానీ కోడిగుడ్లను కానీ నిర్భయంగా తినవలసిందిగా చెప్తున్నాను.